ఒక చిన్న గ్రామంలో లక్ష్మి అనే అమ్మాయి ఉండేది. ఆమెకి చాలా పొడవైన నల్లటి జుట్టు. ప్రతి ఉదయం ఇంటి మేడపై కూర్చొని జుట్టు దువ్వుకునేది. ఆమె అమ్మమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్పేది. దువ్విన జుట్టును ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు, ఒక దగ్గర పెట్టాలి అని. లక్ష్మికి అదొక పాత నమ్మకంలాగా అనిపించేది. ఒకరోజు తొందరలో జుట్టు దువ్వుకుని పడిన వెంట్రుకలను ఒక దగ్గర పెట్టకుండా అక్కడ వదిలేసి, ఇంత చిన్న వెంట్రుకలతో ఏమవుతుంది అని అనుకుంటూ వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తరువాత ఒకరోజు కాలనీలోని డ్రైనేజీ పైపు మూసుకుపోయింది. నీరు వెనక్కి పొంగి రోడ్లపైకి రావడం మొదలైంది. మున్సిపల్ కార్మికులు వచ్చి పైపు తెరిచి చూసేసరికి వెంట్రుకల గుంపులు, ప్లాస్టిక్, చెత్త కలిసి గట్టిగా అడ్డుకట్టగా మారిపోయాయి. అప్పుడు కార్మికుడు చెప్పాడు, ఇంటింటి నుంచి బయటకు వేస్తున్న జుట్టు, చెత్త ఇవన్నీ కలిసి ఇలా పైపులను మూసేస్తాయి. వెంట్రుకలు కరుగవు, చిక్కుకుని మురికి పట్టేస్తాయి. మరొక పక్క ఆ వెంట్రుకలు గాలితో ఎగిరి చెట్లకు, గడ్డికి, నీటి కాలువలకు చేరాయి. పక్షులు వాటితో గూళ్లు కట్టాయి. కాని పిల్లపక్షులు వాటిలో చిక్కుకుని ఎగరలేకపోయాయి. చిన్న జంతువులు వాటిపై నడుస్తూ కాళ్లకు చిక్కించుకుని గాయపడ్డాయి. అదే సమయంలో ఆవులు, మేకలు గడ్డి తింటూ ఉండగా వెంట్రుకలు నోటిలో చిక్కుకుని ఉక్కిరిబిక్కిరి అయ్యాయి. కాలువల్లో చేరిన వెంట్రుకలు నీటి ప్రవాహాన్ని ఆపేశాయి. దోమలు పెరిగాయి, వ్యాధులు వ్యాపించాయి. సముద్రానికి చేరిన వెంట్రుకలు చేపల గిల్లుల్లో ఇరుక్కుని వాటి శ్వాసనే కష్టపెట్టాయి. అలా కొన్ని రోజుల తర్వాత ప్రకృతితో మాట్లాడగలిగే వరం ఉన్న ఒక చిన్న బాలుడు ప్రకృతి మాటలన్నీ విన్నాడు. అతని హృదయం కరిగిపోయింది. మరుసటి రోజునుంచే తన ఇంట్లో జీవాల కోసం అన్న పేరుతో ఒక చిన్న డబ్బా పెట్టాడు. జుట్టు దువ్విన వెంట్రుకలను అందులో వేసేవాడు. తన స్నేహితులకు అదే అలవాటు నేర్పాడు. కొన్ని వారాల తర్వాత పక్షులు పాటపాడాయి. జంతువులు నాట్యం చేశాయి. గాలి తేలికగా వీచింది. ఆ బాలుడిలా మనకు ప్రత్యేక శక్తులు లేవు, కాని మనుషులం కదా, ఫీలయ్యే మనస్తత్వం ఉంటుంది కదా. నేను దీన్ని ఎందుకు చెప్తున్నానంటే, మన నిర్లక్ష్యం మరొక జీవికి బాధ అవుతుంది. దువ్విన జుట్టు ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు. ఇంత చిన్న వెంట్రుకలతో ఏమవుతుంది అమ్మమ్మా?